వీడు వాళ్ళకి బాగా గడ్డి పెట్టాడు. వాడెవడండి? ఈడే సిరిసిల్ల జిల్లాలో చందుర్తిలో జరిగిన ఘోరమైన ఘటన. సొంత అమ్మమ్మనే ఆస్తి కోసం దిగజారిపోయి కత్తితో తల మొండాన్ని వేరు చేయడము, కాళ్ళు చేతులు నరికేసి పోలీస్ దగ్గరికి వచ్చి ఏదో చిన్న వీరాది వీరుడు, ఏదో పెద్ద రౌడీ షీటర్ని ఎవరిని చంపిన వీరుల్లాగా వేసేసాను సార్, తల మొండి వేరు చేసేసాను అని పోలీసుల ముందరే ఎంత ధైర్యంగా నిలబడుకొని కత్తి పక్క కింద పెట్టి చెప్తాడు వాడు. అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది వాడికి? వాడు ఇంతకుముందు నేరం చేసి, అంటే ఒక మర్డర్ చేసి, మైనర్గా ఉన్నప్పుడు ఒక మర్డర్ చేసి జైల్లో ఉన్నాడు. అలాంటి వాడిని జైల్లో ఉంటే మంచిదనుకుని తల్లిదండ్రులు గమ్మునుంటే సరిపోయింది. మళ్ళా కష్టపడి బెయిల్ ఇచ్చి తమ బిడ్డ అని తీసుకొని వచ్చి చివరికి తమకి ప్రాణహాని కలిగించుకున్నారు. సొంత అమ్మమ్మనే లేసేసినాడు వాడు. సో వీడికి ఫ్యూచర్లో నాకు తెలిసి ఇంకా రెండు మూడు నెలల తర్వాత ఈ కేసు గురించి మర్చిపోతారు. మళ్ళీ చుట్టుపక్కల పెద్దలే పాపం ఆవేశంతో కుర్రాడు వాళ్ళ అమ్మమ్మనే కదా చంపేసింది, ఈ వాళ్ళ బంధువులే కదా, వాళ్ళ రక్తమే కదా, పోతే పోనీలే అని వాడిని మళ్ళీ బయటికి తెచ్చుకుంటారు, కేసు లేకుండా చేసుకుంటారు. ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి మన సొసైటీలో, ఒకటి కాదు కొన్ని వేలు లక్షలు జరుగుతున్నాయి. తెలియదు చివరికి మర్డర్ చేసిన వాళ్ళకి శిక్షలు పడడం లేదు. ఎందుకు పడ్డం అంటే కేసులు దాకా పోతే కదా. సొంత వాళ్ళని చంపితే అసలు కేసులు లే, కొద్ది రోజులు ఆవేశంతో అటు ఇటు ఉంటారు కానీ తర్వాత మనోడేలే అనుకొని అడ్జస్ట్ చేసుకునేవాళ్ళు. లేదంటే ఒక మంచి వర్గం, బాగా ఓట్ బ్యాంక్ ఉండే వర్గం, ఒక ఒక వాళ్ళ వద్ద ఒక ఉండే ఒక రౌడీగా రౌడీ ఎవరైనా ఒక ఒక అతన్ని మంచి అమాయకుని వేసేసారు అనుకోండి, ఘోరంగా చంపేశాడు అనుకోండి, వాడికి శిక్ష పడేలా చూడాలి కదా. మంచి వ్యక్తిని చంపేశాడు ఈ రౌడీ షీటర్ గాడి, శిక్ష పడేలా చూడాలి. అట్లా చూడరు. ఎందుకంటే కొద్ది రోజులు పాటు ఒక నెల రెండు నెలలు జైలు పైన జైల్లో ఉంటారు. మళ్ళీ ఈ ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వీళ్ళ వాడికి సంబంధించిన రౌడీ షీట్కి సంబంధించిన ఓట్లు ఎక్కువ ఉన్నాయి కదా, వీళ్ళు ఏ ఎమ్మెల్యే దగ్గరకో ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి పోతే గంపగుత్తగా ఓట్లు పడిపోతే వాడిని విడిపిస్తారు. ఈ రాజకీయ నాయకులు కూడా ఏదో ఒకటి చేసి మనోడే లేదు వదిలేయండి అని ఏదో ఒకటి చేసి వదిలే వదిలేపించుకుని వాడిని బయటకు వచ్చేస్తాడు. అలా చాలామందిని బయటకు తీసుకొచ్చేస్తున్నారు రాజకీయ నాయకులు. లేదంటే వాళ్ళ తల్లిదండ్రులు బాగా డబ్బు ఖర్చు పెట్టి ఏదో ఒకటి చేసి అవతల పార్టీని, అంటే అన్యాయం అయిపోయిన పార్టీని వాళ్ళకి అంతంత డబ్బు ముట్ట చెప్పి, అమ్మ మీరు గమ్మునండి ఏదో పొరపాటు అయిపోయింది అని లేదంటే భయపెట్టో ఏదో ఒకటి చేసి కేసు నిలబడకుండా చేసుకొని ఇలా మా మర్డర్లు మానభంగాలు చేస్తున్నారు, విచ్చలవిడిగా మళ్ళీ బయటికి తెచ్చేసుకుంటున్నారు. బెయిల్ పైననో ఏదో ఒకటి కేసులు లేకుండా చేసుకుంటున్నారు. తర్వాత వీళ్ళు వీళ్ళు ఏమన్నా ఇంకా రౌడీ షీటర్లు, దొంగలు, నేరగాళ్ళు సొసైటీలో ఉంటారు, వాళ్ళ జోలికి వెళ్ళరు వీళ్ళు. మళ్ళీ అమాయకుల జోలికి వచ్చి అమాయకులకి క్షోభ పెడతారు. ఇలా జరుగుతుంది. ఈరోజు ఈ సిరిసిల్ల జిల్లాలో సొంత అమ్మమ్మని చంపినోడిని మళ్ళా కొద్ది రోజులు కేసు లేకుండా బయట తిరుగుతాడు. మీరు పబ్లిక్ ఏం సరే చూస్తూ ఉంటే ఇట్లాంటి వారు మన సొసైటీకి పెద్ద హాని జరుగుతుంది. కాబట్టి పబ్లిక్ గట్టిగా స్పందించి ఎంత పోరాటమైనా చేసి వీడిని ఎప్పటికీ మళ్ళీ బయటికి రాకుండా జీవితాంతం జైల్లో ఉండేటట్టుగా చూసుకోండి. లేదంటే అది మీకే హాని జరుగుతుంది. జై హింద్, జై భారత్.